Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడవ వచనం ఏం సెలవిస్తుందంటే, యెహోవా పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలబడి కన్నీరు విడుచుచు. హల్లెలూయా. ఈరోజు దైవ సేవకులుగా ఉంటున్న మనము దేవుని సన్నిధానంలో మన దేశము కొరకు, ప్రజల కొరకు, పాడైపోతున్న యువత కొరకు, మన చర్చ్లో ఉంటున్న సమస్యల కొరకు మనం బాధపడడం మానేసి, మనం ఏడవడం మానేసి, మనం దుఃఖపడడం మానేసి, మనం ప్రార్థించగలిగితే, దేవుణ్ణి వేడుకొనగలిగితే ప్రభు అంట మన ప్రార్థనను వింటాడంట. ఒక యాజకుడిగా, ఒక లేవీయుడిగా ఈరోజు నువ్వు చేయవలసిన పని ఏమంటే, దేవుని యొక్క బలిపీఠమునకు, ఆయన మంటపమునకు మధ్యలో నువ్వు నిలవబడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థనకు జవాబునిస్తాడు. దేవుడు ప్రతి పరిస్థితిని మార్చివేస్తాడు. దేవుడు నీ ప్రార్థన విని నీ ప్రార్థనకు జవాబిచ్చి ఆయన ఎంతగా నీ పట్ల కనికరం కలిగి ఉన్నాడో, ఎంతగా నీ పట్ల ప్రేమ కలిగి ఉన్నాడో, ఎంతగా నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడో ప్రభువు నీకు చూపిస్తాడు. Hallelujah. So please stop to cry, stop to worry, stop to struggling and started to pray. Then God will answer your prayer and then God will show you how much He cares about you. Hallelujah.